PRAGATHI NEWS CHANNELకు స్వాగతం. 17,11,000 రూపాయల CMRF చెక్కులను అందించిన శాసనసభ్యులు గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం నియోజకవర్గం పరిధిలోని 15 మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి CMRF చెక్కులను లబ్ధిదారులకు క్యాంపు కార్యాలయం నందు అందించిన డాక్టర్ శ్రీ పాశం సునీల్ కుమార్ గారు. శాసనసభ్యులు మాట్లాడుతూ, గత ప్రభుత్వం హయాంలో ముఖ్యమంత్రి సహాయ నిధిని నిర్వీర్యం చేశారు. ఎవరికి అందించినా దాఖలాలు లేవు. గతంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో నేను శాసనసభ్యులుగా ఉన్నప్పుడు 9 కోట్లకు పైగా ముఖ్యమంత్రి సహాయ నిధి CMRF చెక్కులను అందించాను. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో పెద్దగా ఎవరికీ ముఖ్యమంత్రి సహాయ నిధి అందించింది లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన 5 నెలల్లోనే మొన్న 10 మందికి 10,63,000 రూపాయలు, ఇప్పుడు 15 మందికి 17,11,000 రూపాయలు అందిస్తున్నాం. అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనితీరుకు వైసీపీ ప్రభుత్వం పనితీరుకు ఉన్న తేడా అని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శీలం కిరణ్ కుమార్, కార్యదర్శి నల్లబల్లి భాస్కర్ రావు, మండల పార్టీ అధ్యక్షులు పులిమి శ్రీనివాసరావు, కొండూరు వెంకటేశ్వర్లు రాజు, పార్లమెంట్ సభ్యులు బిల్లు చెంచురామయ్య, తాతపూడి ఇస్రాయేలు కుమార్, ఎండి అబ్దుల్ రహీం, మోహన్ రెడ్డి, జలీల్ అహ్మద్, మధు యాదవ్, శంకరయ్య, వెంకటకృష్ణయ్య, చిరంజీవి, అమరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
పేదలు, మహిళ ప్రజల దయ వల్ల నేను ఇక్కడ మా నాయకుల అందరి సహాయ సహకారాలతో ఎమ్మెల్యేగా ఎన్నికైనాను. అందరం కూడా ఇక్కడ వేదిక ఉన్న నాయకులందరూ ఉద్యమాలు చేశాం. అలాగే ఆ ఉద్యమాలకి చాలామంది పట్టణంలో ఉన్నటువంటి వ్యాపారస్తులను కూడా మాతో కోఆపరేట్ చేశారు. కానీ ఆ గవర్నమెంట్లో జరగకుండా పోయింది. కానీ మేమందరం కూడా లోకేష్ బాబు గారితో కోట, చిల్లకూరు మండలాల్లో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు మేమందరం కూడా రిక్వెస్ట్ చేస్తే మా నాయకులందరూ కూడా అడిగి వచ్చారు. వచ్చి అడిగాం. అడిగితే ఖచ్చితంగా నేను గూడూరుని నెల్లూరులో కలుపుతానని చెప్పారు. అలాగే మన ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రి, అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఆయన పుట్టినరోజు మన అదృష్టం. మన గూడూరులో మన సిఆర్ రెడ్డి కళ్యాణ మహోదయగా జరుపుకోవడం కూడా మన అదృష్టం. ఆ సందర్భంగా మహిళలు, నాయకులందరూ కూడా ఆయన కోరారు, అయ్యా మా గూడూరుని ఖచ్చితంగా నెల్లూరులో కలపండి సార్ అంటే ఆయన కూడా ఆ రోజు యాక్సెప్ట్ చేశారు. అందుకని నన్ను అందరూ కూడా రోజు అడుగుతూ ఉంటారు, ఏమన్నా నువ్వు అడగలేదు, అడగలేదు, అడగలేదు. ఎక్కడ అడిగితే కాదు, ఎక్కడ అడగాలో అక్కడ అడిగితే పని జరుగుతుంది. అంతేకాని ఊరికే ప్రెస్ మీట్ ఇచ్చి చేయడం వల్ల ఉపయోగం లేదు. అసెంబ్లీలో 175 మంది అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల సాక్షిగా అడిగితే అది ఖచ్చితంగా రికార్డు అవుద్ది. ఖచ్చితంగా దాంట్లో మీరు చూశారు, లోకేష్ బాబు గారి స్పందన కూడా మీరందరూ కూడా చూశారు. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహ పడవద్దు. ఖచ్చితంగా మన గూడూరు అయితే నెల్లూరులో కలిపేది ఖాయం అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు. అట్లాగే ముఖ్యంగా ప్రతిరోజు కూడా అందరు నాయకులతో, మంత్రులతో అంతా కలిసి మన గూడూరు రావాల్సినటువంటి అనేకమైనటువంటి పనుల గురించి ప్రస్తావించాను. ముఖ్యంగా ఆర్ఓబి నిర్మాణం వేగంగా చేయాలని చెప్పి కూడా నాయకుల్ని కోరాం. అలాగే అదనంగా నిధులు కూడా మంజూరు చేయమని చెప్పి సీఎం గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇదైతే మాత్రం వెంటపడతాం, దాంట్లో ఏం డౌట్ లేదు, వెంటపడి పూర్తి చేయిస్తా. ఈ 5 సంవత్సరాల లోపల ఖచ్చితంగా ఆర్ఓబి బ్రిడ్జి మాత్రం పూర్తి చేయిస్తా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఇంకోటి ఏంటంటే గూడూరు పట్టణంలో ఏరియా ఆసుపత్రి ఉంది. ఇక్కడ F2D ఏకో మరియు సిపిఆర్ మిషనరీని ఏర్పాటు చేయమని చెప్పి కూడా మా పెంచుకున్న కూడా కోరారు. అది కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే గూడూరు నియోజకవర్గంలో బీసీ బాలికల గురుకుల పాఠశాలకు సొంత భవనం లేదు, అది కూడా ఇవ్వమని చెప్పాం. అలాగే మా చిలుకూరు నాయకులు మా శంకరయ్య, అలాగే మా జాకీరు, మా చిరంజీవి అంతా కూడా అక్కడికి వచ్చి మాకు ఇక్కడ ఒక భవనం ఉంది, బ్రహ్మాండంగా కట్టున్నారు, దాంట్లో ఎస్సీ మహిళ గురుకుల పాఠశాలని చేస్తే బాగుంటుందని చెప్పి అది మా ఎస్సీ వెల్ఫేర్ మినిస్టర్ గారు బాల వినాయక స్వామి కూడా దృష్టికి కూడా తీసుకెళ్ళారని చెప్పి మా చిలుకూరు నాయకులకి తెలియజేస్తున్నా. అట్లాగే మా ఏరియా హాస్పిటల్లో ఎన్ఆర్ఐ స్కాన్ లేదు, అది కూడా ఏర్పాటు చేయమని మా ఆరోగ్య శాఖ మంత్రికి కూడా తెలియజేశాం. మరొకసారి గుర్తు చేస్తున్నా, గూడూరులో డయాలసిస్ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఇదే శాసనసభ్యుడు సునీల్ కుమార్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మరొక సిటీ స్కాన్ కూడా ఆ రోజు ఎంతోమంది కరోనాలో ఉపయోగపడింది ఆ సిటీ స్కాన్, అది కూడా తీసుకొచ్చింది కూడా మీ శాసనసభ్యుడు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తీసుకొచ్చారని చెప్పి కూడా మరొకసారి నా గూడూరు ప్రజల దేవుళ్ళందరూ కూడా తెలియజేస్తున్నా. అట్లాగే గూడూరు నియోజక పరిధిలో పిహెచ్సి మరియు సిహెచ్సిలో అల్ట్రాసౌండ్ మిషన్, ఎక్స్రే మరియు పేషెంట్ డైట్ దానికోసం కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం హెల్త్ మినిస్టర్ గారికి. అలాగే గూడూరు నియోజక పరిధిలో నూతనంగా ఎస్సీ బాలికల గురుకుల పాఠశాల ఏర్పాటు చేయమని చెప్పి కూడా మంత్రి గారిని కోరాం. అలాగే మంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని కోరాం. అలాగే చిల్లకూరు మండలం వరగల గ్రామం నందు అది ఇప్పుడే చెప్పాను నీకు, ఎస్సీ ఇంటిగ్రేటెడ్ భవనం, ఎస్సీ బాలికల గురుకుల పాఠశాలను కూడా చేయమని చెప్పి కూడా ఆ మినిస్టర్ గారికి ఇచ్చాం. అలాగే గూడూరు మండలం కద్దలి, కొమ్మనిటూరు, నాయుడుపాలెం గ్రామాల నీటి సరఫరా కొరకు ఎఫ్డిఆర్ నిధుల కింద 5వ బ్రాంచ్ కెనాల్ కొరకు కూడా మేము అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి గారిని కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంటే దాదాపు 12 రోజులు అసెంబ్లీ జరిగింది. ఈ 12 రోజుల్లో ఇంకా కూడా అనేటువంటి మంత్రులను కలిసి మన గూడూరు సంబంధించినటువంటి సమస్యలు, అలాగే ముఖ్యంగా తిరుమల బస్సు, అది నోట్ చేయలేదు చంద్ర అయ్యవారు, అటున్నారు పరిస్థితి. బస్సుల్ని ఖచ్చితంగా మాకు ఇక్కడ నుంచి వేయాలని చెప్పి కూడా మేము చెప్పాం. అది కూడా మా లీడర్స్ అందరూ కూడా, మా చుంచురామయ్య, రహీము, ఇజ్రాయిల్ అందరూ కూడా వచ్చారు. వచ్చి ఆ రోజు చెప్పారు. చెప్పిన వెంటనే మంత్రి గారితో కూడా చెప్పాం. వెంటనే కొత్త బస్సులు వస్తాయి వచ్చే నెలలో. వచ్చినప్పుడు ఖచ్చితంగా తిరుమలకి ఇక్కడ నుండి బస్ సర్వీసులు వస్తాయని చెప్పి మంత్రి గారు చెప్పారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అది కూడా చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఇంకా గూడూరు నియోజకవర్గంలో ఇంకేదైనా సమస్యలు ఉంటే అవి కూడా ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా మా దృష్టికి తేవాలని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. ఇక అందరూ ఇప్పుడే పెద్దలు మా నాయకులు పిన్నన్న గారు చెప్పారు, సీఎం రిలీఫ్ ఫండ్ ఈరోజు ముఖ్యమంత్రి గారు మంచి మనసు తీసుకొని దాదాపు 17 లక్షల రూపాయలు, ఈ 17 లక్షల రూపాయలు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. గతంలో కూడా మా ఇజ్రాయెల్ చెప్పినట్టు 10,03,073 రూపాయలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం కలిసి 27,75,183 రూపాయలు సీఎం గారు మనకి ఈ 4 నెలల్లో కూడా ఇవ్వడం జరిగింది. అలాగే నేను చెప్పేది ఏంటంటే నాయకులందరూ తెలియజేస్తున్నా, మనం ఏంది సమర్థవంతంగా ముఖ్యమంత్రి గారి దగ్గర తేవాలంటే మీ మీ గ్రామాల్లో మీరు సభ్యత్వాలు చేర్చాలి. ఇప్పుడు చిలుకూరు మండలం చూడండి, ఎంత బ్రహ్మాండం చేస్తున్నారు. చిలుకూరు మండలాన్ని ఆదర్శంగా తీసుకోమని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చి మేము క్లస్టర్ ఇన్ఛార్జీలు, మేము పనిచేసాం, ఇది కాదు. ముందు పార్టీ సభ్యత్వాలు చేస్తేనే రేపు మీకు భవిష్యత్తులో మీకు ఇంకా మీ మీ గ్రామాలకి అభివృద్ధి కార్యక్రమాలు జరగాలన్నా, మీ గ్రామంలో ఏదైనా ఇబ్బంది అయితే మనం చేయాలన్నా సీఎం గారి దగ్గరికి వెళ్ళి అడగాలంటే ముందు సభ్యత్వం అడుగుతున్నారు. నేను లోకేష్ బాబు గారి దగ్గర పోయి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే లోకేష్ బాబు గారు నువ్వు ముందు సభ్యత్వం ఎన్ని చెప్పని అడిగాడు. సరే మన టైం బాగుండి 30,000 దాటింది కాబట్టి 30,000 దాటింది సార్ అని చెప్పి, ఇప్పుడు ఈ టైంకి ఎన్ని జరిగింది చెప్పని అడిగాడు. నేను 350 అని చెప్పాను. అంటే కొద్దిగా పర్వాలే, మనం అంతా తీసుకోలేదు, మనమైతే కొద్దిగా పర్వాలే సభ్యత్వాల్లో. ప్రస్తుతానికైతే తిరుపతి జిల్లాలో మొదటి స్థానంలో ఉన్నాం మనం. దానికి నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించిన తర్వాత సునీల్ కుమార్ ఇప్పించాడు నేను చెప్పడం లే, మీ పేరు చదువుతున్నా, ఎవరు రెఫరెన్స్ అని చెప్పి ఆ నాయకులు రిక్వెస్ట్ తీసుకొని చెప్పి ఈ యొక్క సభ్యత్వాలు చేయాలి. అంటే మీకంతా ఒకటి చెప్పేది అంటే మీరు రెఫర్ చేసినా సునీల్ కుమార్ తెప్పించి ఇచ్చినా అది ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే గుర్తుపెట్టుకోండి, మేము ఊరికి రెఫర్ చేసాం మిమ్మల్ని, ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని గుర్తుపెట్టుకోవాలి. మమ్మల్ని గుర్తుపెట్టుకున్నా గుర్తుపెట్టకపోయినా మీకు చెప్పేది ఒకటే, రేపు మళ్ళీ ఎలక్షన్ జరిగినప్పుడు ఒకవేళ ఎవరైనా పార్టీలు మారి నేను నీకు ఆ రోజు ఇచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్ ఓటేయమంటే వేయొద్దు మీరు. ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబట్టి మీకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది. అంతేకాని సునీల్ కుమార్ లేకపోతే చంద్రబాబు ఇంకొక ఆయన రికమెండ్ చేస్తే మీకు వచ్చింది కాదు. అది గుర్తుపెట్టుకోమని చెప్పి అందరికీ ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకున్న అందరికీ కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందువల్లంటే మేము మాలో ఏమి లేదు, పేదలపైన ఉన్న ప్రేమ అనేది చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి. కాబట్టి వాళ్ళ వల్ల ఈరోజు మనందరూ కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ వస్తున్నాయని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అలాగే మీ అందరికీ తెలిసి ఉంటుంది, ఇల్లు కూడా శాంక్షన్ ఇచ్చారు. 4 లక్షల చిల్లర ఒక ఇల్లు ఉంటుంది. ఆన్లైన్లో అన్నీ కూడా అప్లై చేయమని చెప్పి చెప్పారు. ఆల్రెడీ అందరూ కూడా ఇచ్చాము. చాలామంది తెలియకపోతే గౌరవ నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. దయచేసి ఇళ్ళ విషయంలో అందరూ కూడా పేదవాళ్ళు చాలామంది మనం అడుగుతున్నారు వెళ్ళినప్పుడు. కాబట్టి అవన్నీ కూడా మీరు దగ్గరుండి ఆన్లైన్ చేయించండి. అలాగే దాదాపు 700 పాత గృహాలు అక్కడ జగనన్న కాలనీలు పెట్టినంత స్థలం ఇచ్చినారో అవన్నీ కూడా క్యాన్సిల్ చేస్తున్నాం. కాబట్టి వాళ్ళకు కూడా కొత్తగా వచ్చేటువంటి దాంట్లో మీరందరూ ఏర్పాటు చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే పెన్షన్లు కూడా డిసెంబర్లో అవి కూడా ఆన్లైన్ చేయమని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. అలాగే అవి కూడా అందరూ ఉపయోగించుకోండి. పేదవాళ్ళకి ఆన్లైన్ ఎలా చేయడమో తెలియదు కాబట్టి దయచేసి మనకు ఓట్లు వేశారు, మన రెస్పాన్సిబిలిటీ పేదవాడిని దగ్గరుండి దయచేసి నాయకులు ఆన్లైన్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందువల్లంటే వాళ్ళకి తెలియదు పేదవాళ్ళకి, కాబట్టి దయచేసి చేయించండి. వాళ్ళు లేకపోతే ఈరోజు మనం గెలవం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచిందంటే పేదవాళ్ళ దయ. కాబట్టి పేదవాళ్ళని దగ్గర పెట్టుకొని మీరందరూ కూడా ఆన్లైన్ విషయంలో వాళ్ళు కోఆపరేట్ చేయమని చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా రేషన్ కార్డు లేవని చెప్పి చాలామంది తిరుగుతున్నారు. వాళ్ళకు కూడా వచ్చే నెలలో రేషన్ కార్డ్స్ అప్లై చేసేటువంటి ఆపర్చునిటీ కూడా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు కల్పించారని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి లీడర్స్ ఖచ్చితంగా పేదవాళ్ళ పక్షాన్ని నుండి వాళ్ళకి సహాయ సహకారాలు అందించండి. తెలుగుదేశం పార్టీకి రక్ష శ్రీరామ రక్ష, పేదవాళ్ళు మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళ గురించి ఆలోచించండి. దయచేసి దీంట్లో కులాలు మతాలు అవసరం లేదు. ఎవరు పేదవాడైనా ఎవరు ఏ కులమైనా మనకి ఈరోజు చేశారు, వాళ్ళదే ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం. కాబట్టి నాయకులు కూడా మీ గౌరవం మీ ఊళ్ళో పెరిగిందంటే, ఓట్లు ఎక్కువ వచ్చిందంటే పేదవాడు వేసిన ఓట్లు మనకి, అది గుర్తుపెట్టుకోండి. నేను చెప్పలే, మీకు కూడా తెలుసు, మీ మనస్సాక్షి తెలుసు. కాబట్టి కాలం మారింది, మారింది అనుగుణంగా మీరు లీడర్షిప్ అవ్వాలంటే, సెకండ్ క్యాడర్ లీడర్షిప్ పెరగాలంటే మీరు పేదవాళ్ళతో ఉంటే ఖచ్చితంగా మీ లీడర్షిప్ పెరుగుతుంది. అట్లా కాదు మేము ఆఫీసర్లు అంటే మీ లీడర్షిప్ రాదు. కాబట్టి అది గుర్తుపెట్టుకోమని చెప్పి లీడర్స్ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి పేదవాళ్ళ విషయంలో ఎప్పుడే మా రహీం చెప్పాడు, చాలా స్లమ్స్లో కూడా ఇబ్బంది ఉందని. సరే ఓకే, మనం పేదవాళ్ళ కోసం చేస్తున్నాం. రేపు ఏదైనా వాళ్ళు ఎలక్షన్ అయితే 3 లక్షలు పేదవాళ్ళు ఉండి మేము పెన్షన్ ఇబ్బంది లేదు. అట్లా మళ్ళీ ఒకవేళ మిస్ అయితే మళ్ళీ అప్లై చేసుకోవచ్చు మళ్ళీ పెన్షన్. కాబట్టి ఒక మంచి దాన్ని మనకందరికి కూడా పెద్ద ఈరోజు ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం అని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే సభ్యత్వం గురించి అందరూ కూడా చెప్పారు. చిల్లకూరు మండలాన్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అటువంటి మండల పార్టీ అధ్యక్షుడు వెంకటేశ్వర రెడ్డి గారికి, కార్యదర్శి మా చిరంజీవి గారికి, అలాగే పెద్దలు నారాయణజీ గారికి, చిలుకూరు మండల నాయకులకు పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారు, ఇంకా కూడా బాగా చేయండి. అట్లాగే అతి తక్కువ లీస్టులో ఉండేది వాకాడు నియోజకవర్గం, వాకాడు కూడా చేయమని చెప్పి కూడా తెలియజేస్తాం. దాని తర్వాత గూడూరు టౌన్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఎందువల్ల అర్థం కావట్లే. రేపు 2 నెలల్లో మున్సిపల్ ఎలక్షన్స్ గుర్తుపెట్టుకోండి, 2 నెలల్లో మున్సిపల్ ఎలక్షన్స్, ఈ విలేజ్ అన్నీ కూడా వెళ్ళిపోయినాయి. కాబట్టి మీరు ఇట్లా చేస్తే మీ వార్డుల్లో ఇబ్బంది పడాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఊరికే నాకు కనిపించి నమస్కారం పెట్టడం కాదు, మీ యొక్క వార్డుల్లో మీరు సభ్యత్వాలు చేర్పించమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే గౌరవ నాయకులు తెలియజేస్తున్నా, ఊరికే వచ్చి నాతో మాట్లాడుతుంటే నేను టైం కూడా మీకు తీను. మీ గ్రామంలో మీరు సభ్యత్వం